అందరికీ నమస్కారం. నేను మీ BC Reddy. Ambati Rayudu Indian cricket player, మాజీ ఇండియన్ క్రికెట్ ప్లేయరు. ఆడింది తక్కువ, బిల్డప్ ఎక్కువ, వివాదాలు ఎక్కువ. ఈయన కొంతకాలంగా అంటే 2-3 సంవత్సరాల క్రితం నుంచి పాపం వైసీపీని బయట నుంచి చూసి చాలా చాలా ఆకర్షితుడైపోయి ఎట్టికేలకు పాపం ఆయన ఫ్రాంచైజీలను కూడా వదులుకొని వైసీపీలోకి చేరాడు. ఈ మధ్య చాలామంది వచ్చేసి ఈయనకి గుంటూరు పార్లమెంట్ నుంచి పోటీ చేయబోతున్నాడని కొంతమంది అన్నారు, కొంతమంది అసెంబ్లీ నుంచి పోటీ చేయబోతున్నాడు, ఏదేదో చెప్తా ఉన్నారు. అయితే నిన్ననే అనుకున్నాను ఆయన గురించి, ఎందుకబ్బా ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావటం, అందులో ఒకవేళ రావచ్చు తప్పులేదు, కానీ ఇలాంటి పార్టీని ఎలా ఎన్నుకున్నాడు, మంచి సరైన నిర్ణయం కాదు. ఈయన ఎలాగైతే క్రికెట్లో అనవసరమైన షాట్లకి వెళ్ళి అవుట్ అయిపోతుంటాడో అలాగనే వైసీపీని ఎంచుకొని కూడా ఏదో ఒక రోజు ఆయన జీవితానికి ఆయన ఫుల్ స్టాప్ పెట్టుకుంటాడని అయితే నేను అనుకున్నాను. అదే జరిగింది వాస్తవంగా. ఈరోజు ఆయన అధికారిక ట్విట్టర్లో తెలియజేశాడు స్పష్టంగా, నేనైతే వైసీపీ నుంచి దూరం అవుతున్నాను అనేది అయితే స్పష్టం చేసేసాడు క్లియర్గా. ఈ దేశంలో క్రికెటర్లని ఒక దేవుళ్ళుగా కొలుస్తారు. అలాంటి వాళ్ళు విచక్షణ లేకుండా వాడు చెప్పాడు, ఈడు చెప్పాడు, ఎవడో చెప్పాడు. మామూలుగా అయితే వైసీపీ అబద్ధాలు కట్టుకథలు మనకందరికీ తెలిసిందే. వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తారో ఆ అబద్ధాలను బయట నుంచి చూసేవాళ్ళు ఏంటంటే నమ్మి ఆ పార్టీలోకి చేరిపోతారు. చేరిన తర్వాత కానీ వాస్తవాలు తెలియ వీళ్ళకి. అందుకే నేను చెప్తాను, వైసీపీ నుంచి బయట నుంచి చూసేవాళ్ళందరూ కూడా, అదే వైసీపీని బయట నుంచి చూసేవాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడ లోపలికి వెళ్తే కానీ వాస్తవాలు మీకు తెలియదు. ఇప్పుడు ఏదైతే ambatirayudu పట్టినటువంటి గతి మీకు కూడా పట్టకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండండి. ఒక మంచి పార్టీని ఎన్నుకోండి, అది ఈ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.